రెండు వేల పదిహేడు మోడల్ TATA AC H D బండి. ఈ బండి అమ్ముడు పోయిందన్న, దీని గురించి వాళ్ళు కాల్ చేయకూర్రి. రెండు వేల పంతొమ్మిదిలో గ్లాస్ చేంజ్ అయింది. సిల్ టైరు రెండు వేల పదిహేడు ఒరిజినల్ గ్లాస్ డోర్ది, డోర్ కూడా ఒరిజినలే. ఈ మడిగట్లు మాత్రం చేంజ్ ఉన్నాయి, చేంజ్ అయినాయి, కొత్త చేసినాం. మనకి ఏసీ వచ్చినాయి. నేను అమ్మినప్పుడు బండి ఇంచుమించు పదో పదకొండు నెలలు అవుతుంది, పది నెలలు కావచ్చు, పదో పదకొండు. సీట్ లైన్ సేమ్ ఉన్నాయి. ఒక్క లక్ష ఇరవై రెండు వేల మూడు వందల రెండు, ఒక్క లక్ష ఇరవై రెండు వేల ముప్పై రెండు రీడింగ్ వచ్చేసి. ఇక ముందట కమన్ పట్టీలు ఓకే, వెనక టైర్ ఓకే. షోరూమ్ తోటి వచ్చిన కమన్ పట్టీలే ఉన్నాయి ఇప్పటి వరకు బండికి. Tyre okay, chest number okay, ముందట కమాన్ పట్టీలు ఓకే. ఒక్కటే జరంతా తక్కువ ఉంది టైరు. సెవెంటీన్ మోడల్ ఒరిజినల్. ఇది డోర్ కూడా ఒరిజినలే. ఈడ రస్ట్ వచ్చింది, నేను వీడియోలో కూడా చెప్పిన. Door original, original glass, seventeen model. So jack jack rod wheel పానా engine position.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్, మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం.
ఇరవై తొ.
ఈ వీడియో చేస్తున్న సమయం వచ్చేసి ఇప్పుడు నాలుగు గంటల పదిహేను నిమిషాలకు సాయంత్రం పూట. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్, ఒకటో నెల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది, ఒకటో నెల రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండికి సంబంధించిన పేపర్ పరంగా చూస్తే ఆ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఆరు దాకా దీని ఫిట్నెస్ ఉంది. ట్యాక్స్ వచ్చేసి ఇప్పుడు కట్టేస్తుండు ట్యాక్సీ ముప్పై ఒకటి పన్నెండు ఇరవై నాలుగు దాకా ట్యాక్స్ ఉంది. పొల్యూషన్ వచ్చేసి సంవత్సరం ఉంది. ఇన్సూరెన్స్ వచ్చేసి రెండో నెల ఇరవై ఐదు దాకా దీని ఇన్సూరెన్స్ ఉంది. ఆల్ పేపర్ క్లియర్, జాకీ జాక్రాడ్ విల్పానా స్టెప్నితో సహా ఉంది. దరన్న బండి కొన్నోళ్ళు అమ్మినోళ్ళు లేరు అన్నేడు దాన్న రండిగా. అన్న నమస్తే. నమస్తే అన్నగారు. అన్న నమస్తే.
నమస్తే నమస్తే.
ఏ ఊరు, ఏం పేరు?
కరీంనగర్ జిల్లా, చామనపల్లి గ్రామం, మండల కరీంనగర్.
పేరు?
శ్రీనివాస్.
అన్న పేరు శ్రీనివాసు, చామన్పల్లి గ్రామము, కరీంనగర్ మండల్, కరీంనగర్ జిల్లా. ఆ నుంచి వచ్చి మా వీడియో చూసి వచ్చి అన్న బండి కొన్నాడు. అమ్మింది. అన్న నీ పేరేం పేరే?
నరసింహులు, జక్కుల నరసింహులు, జక్కుల నరసింహులు, సిరిసిల్ల ఎండ్లారెడ్డిపేట బండలింగంపల్లి.
చట్ల నరసింహులు. ఏ ఊరు? బండలింగంపల్లి విలేజ్, ఎల్లారెడ్డిపేట మండల్, రాజన్న సిరిసిల్ల జిల్లా. ఈ అన్న నా దగ్గరికి అమ్మకానికి తీసుకొచ్చిండు. ఈ బండి నా దగ్గర ఒక పది నెలలు అవుతుంది అక్కుని. ఆ పది నెలల పదకొండు నెలలు అవుతుంది. పది పదకొండు నెలల క్రింద నా తడ బండి కొన్నాడు అన్న. దసరాకు బండి అమ్మకానికి తెచ్చిండు. రెండు లక్షల ఎనభై ఎనభై ఐదు వేలు రేట్ వచ్చిందా లేదా? ఇచ్చినావు అప్పుడు?
ఇయ్యలే.
ఇయ్యలే. ఇప్పుడు ఎంత కమ్మినవే?
మొన్న నెల కిందనే కదా, నెల పదిహేను రోజుల కింద.
ఇప్పుడు ఎంత కమ్మినావు?
లాస్ట్ ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు లాస్ట్.
ఇప్పుడు ఎంత కమ్మినావు నువ్వు బండి?
రెండు అరవై,
రెండు లక్షల అరవై వేలు. ఇప్పుడు నీకు వాళ్ళ అమౌంట్ ఎంత ఇచ్చిర్రు?
రెండు లక్షలు ఇచ్చారు.
రెండు లక్షలు ఇచ్చిర్రు. మిగతా అమౌంట్ నువ్వు రేపు సీసీలు కొట్టి సోమవారం నాడు సీసీలు తీసుకొచ్చినావు అనుకో, ఇక్కడికి నీకు పైసలు వచ్చేస్తే పేపర్లు ఇచ్చేస్తే నేను వాళ్ళకి కొరియర్ పెట్టేస్తా, సరేనా?
సీసీ కొట్టి ఇచ్చినాక రేపు కానీ ఎల్లుండి కానీ రెండు రోజులు అయిపోతుంది.
రెండు రోజులలో క్లోజ్ చేసేయి అన్న. ఇప్పుడు రెండు లక్షల అమౌంట్ ఇచ్చిరా, ఇంకా అరవై వేలు సీసీలు రాగానే నేను ఫోన్ చేస్తా, మీరు అమౌంట్ తీసుకొని వచ్చి సీసీ తీసుకొని పోతారా లేదన్నా నేను ఫోన్లో కొట్టేస్తా, కార్గో పెట్టేసి అంటే కార్గో పెట్టేసేస్తా, ఓకేనా?
ఫోన్ ఫోన్పే ఫోన్పే చేసేస్తా.
ఒకసారి నీ ఫోన్ నెంబర్ చెప్పు,
Seven zero three six double zero five eight double five.
నీ నెంబర్ చెప్పన్నా.
Six three zero four two seven eight two eight two.
ఇది కస్టమర్ టు కస్టమర్కు వాళ్ళకి బండి నచ్చింది. ఈయన కూడా ఇక లాస్ అంటే అది అయిపోయింది అన్న, సరే ఓకే ఖుషి కొద్ది ఇచ్చేస్తున్నా తీసుకుని అని యాడ్ చేస్తారు వాళ్ళు కూడా అన్నారు. ఇద్దరికి ఓకే కదన్నా, అంతేనా? నాది ఏమన్నా మిస్టేక్ ఉందా? ఏమన్నా ఫోర్స్ చేసిందా మేములా?
ఏం లేదు, ఏం లేదు,
చేయలేదు, ఫోర్స్ చేయలేదు,
నేను ఏమైనా ఫోర్స్ చేసినా?
ఏం లేదు, ఏం లేదు.
చేయలేదు.
ఇద్దరికి ఓకే అనుకుంటేనే ఇక్కడ డీల్ అయింది. ఇప్పుడు నాకు కమిషన్ ఇవ్వాలి, కమిషన్ ఇవ్వలే ఇంకా మీరు ఇప్పుడు కమిషన్ ఇవ్వాలి. సరేనా? ఓకే, కంగ్రాచులేషన్. వాళ్ళని అడిగితే చెప్పండి.
చెప్తాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ టాటాసీలు ఏమైనా ఉంటే మాకు చెప్పండి, మేము కొంటాము, దొరుకుతలేవు.
సరే
సేమ్ ఇట్లాంటి బండ్లు ఉంటాయి. ఓకేనా?
సరే అన్న, thank you.
సరేనా? సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న. రైట్ నరసింహ అన్న, ఓకే సీనన్న.
Right.
నేనేం అడగకపోతే.